Hi friends, బాషా టైర్స్ అవైలబుల్ విసన్నపేట. మన దగ్గర ఈ రోజు ఏ టైర్లు ఉన్నాయో మీకు చూపిస్తాను. ఎవరికైనా టైర్లు నచ్చితే డిస్ప్లే నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి రీబటన్ టైర్లు ఇవి రీబటన్ టైర్లు ఇవి లారీకి డమ్మీ వేయడానికి, లిఫ్ట్ వేయడానికి, సెకండ్ ఫ్రంట్ వేయడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. అంతేకాకుండా మన దగ్గర కేసింగ్ టైర్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ ఎండాకాలానికి మనం కేసింగ్ టైర్లు వేసుకుంటే బాగుంటాయి. లారీకి అయితే ఈ రీబటన్ టైర్లు డమ్మీకి, లిఫ్ట్కి, హౌసింగ్కి చాలా బాగుంటాయి. ఎవరికైనా మన దగ్గర టైర్లు నచ్చితే ఆ డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన దగ్గర కేసింగ్ టైర్లు ఏమేమి ఉన్నాయో మీకు దగ్గర నుండి చూపిస్తాను, పదండి. ఇవి ఎంఆర్ఎఫ్ టైర్లు చూశారుగా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఎంఆర్ఎఫ్ డబల్ నైన్లు ఎంఆర్ఎఫ్ డబల్ నైన్లు టైర్లు చాలా బాగుంటాయి. టూ రిమ్ టేబుల్తో వస్తాయి. ఎవరికైనా నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. ఎంఆర్ఎఫ్లు ఇవి. చాలామంది నాకు బాషాబాయ్ కొంచెం బడ్జెట్లో మాకు టైర్లు ఇప్పించండి అని అడుగుతున్నారు. బడ్జెట్లోనే తెచ్చాను ఇవి. ఈ సుమారు మీకు పదహారు వేలు వరకు పడతాయి. అంతేకాకుండా ఈ టైర్లు అపోలో టైర్లు, ఇవి అపోలో టైర్లు, ఇవి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి కూడా బడ్జెట్లోనే ఉన్నాయి. మీకు రేటు కూడా ఇది కూడా పదహారు వేలు లోపు పడతాయి. సింగిల్ టైరు సింగిల్ టైర్ కావాల్సిన వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ చేయండి, నేను సింగిల్ టైర్ కూడా ఇస్తాను. బటన్ టైర్లు బడ్జెట్ పెట్టడానికి చాలామంది నాకు బాషాబాయ్ తక్కువలో కావాలి, తక్కువలో కావాలని అడుగుతున్నారు. అందుకే తక్కువలో తెస్తున్నాను. మీకు సీల్ టైర్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఏడు వేలు చిల్లర ఉంటుంది. అందులో మీకు సెకండ్ టైం టైర్ కావాలంటే, దెబ్బ లేకుండా కావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మేము తిరగడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఇంత పర్ఫెక్ట్ టైర్ ఇవ్వడానికి నేను చాలా కష్టపడుతున్నాను. నా కష్టానికి ప్రయోజనంగా మీరు మా డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేసి టైర్లు మమ్మల్ని ఆర్డర్ చేసుకోగలరు. అలాగే ఈ రీబటన్ టైర్లు ఇవి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ లారీకి వేసుకోవచ్చు, ట్రాక్టర్కి వేసుకోవచ్చు, బస్సుకు కూడా వేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి కూడా టూ ఫోర్ రిమ్ టేబుల్తో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే డిస్ప్లే నెంబర్ నాకు ఫోన్ చేయండి. ప్రతి టైరు అవైలబుల్గా ఉంచుతాను. ఆంధ్ర, తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా వేసేస్తాను. నా టైర్ వేసుకోవడం వల్ల మీరు ఎటువంటి ఇబ్బంది పడరు, అది నా హామీ. టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎంఆర్ఎఫ్లు, apollo tyres అవైలబుల్ విసన్నపేట. డిస్ప్లే నెంబర్కి నాకు ఫోన్ చేయండి. Bye friends.